హాయ్ అండి, Sri's కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను నేతి పాల జీడిపప్పు ఉప్మా చేశానండి. చూసారా ఎంత బాగుందో, అసలు చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు, అంత బాగుంటుంది ఇది. తొందరగా ఈ బ్రేక్ఫాస్ట్లలో ఏది అంటే ఈ ఉప్మా అని చెప్పొచ్చు. కానీ ఎవరు ఈ ఉప్మాని తొందరగా ఇష్టపడరు. సరే ఇలా చేయండి ఉప్మాని, అసలు లొట్టలు వేసుకుంటూ చక్కగా తినేస్తారు, ప్లేట్ మొత్తం నాకేస్తారు, అంత బాగుంటుంది. ఏంటి ఉప్మానా, వద్దులే మాకు వద్దులే అనేవాళ్ళు కూడా చక్కగా తినేస్తారు ఈ ఉప్మాని, అంత బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసే ఉప్మాలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరే అంటారు అసలు చాలా బాగుంది అని. ఈ నేతిపాల జీడి ఉప్మా ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం ఇప్పుడు నేతిపాల ఉప్మాని చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. పెట్టుకుని ఒక కప్పు రవ్వని ఇందులో వేసుకోండి. ఇలా ఏ కప్పుతో అయితే మనం తీసుకుంటామో అదే కప్పుతో మనం నీళ్లు కూడా తీసుకోవాలి. ఇది చక్కగా వేయించండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మనం ఇందులోనే జీలకర్ర వేసి వేయించుకోవడం వల్ల ఈ జీలకర్ర ఫ్లేవర్ అనేది ఉప్మాకి పట్టి చాలా బాగుంటుంది ఉప్మా. ఇలా ఒక 5-6 నిమిషాలు వేయించుకోవాలి. వేయించిన తర్వాత దీని నుండి మంచి వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది వేగిపోయిందండి. దీన్ని వెంటనే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇలా వెంటనే వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం పప్పులు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసుకోండి. ఇవి చక్కగా సిమ్లోనే వేయించుకోండి. లోపల నుంచి చక్కగా వేగాలి ఇవి, అప్పుడే బాగుంటుంది ఉప్మా అనేది. ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు కొన్ని వేసుకోండి. ఈ జీడిపప్పు ఎక్కువ వేగన అవసరం లేదు, అందుకని చివర్లో వేసుకోండి. ఇవి వేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకుని ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి.
ఇప్పుడే సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోండి. సారీ, అల్లం ముక్కలు కూడా వేసేసుకోండి. ఈ ఉప్మాలో ఉల్లిపాయలు వేయనవసరం లేదండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇవి ఇట్లా వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పులు నీళ్లు పోసుకోండి. 3 కప్పులు నీళ్లు పోసుకున్న తర్వాత అదే కప్పుతోటి 1 కప్పు పాలు పోసుకోండి. ఇందులో ఈ పాలు పోసుకోవటం వల్ల ఉప్మా అసలు టేస్ట్ అసలు మారిపోతుందండి, అంత టేస్ట్ వస్తుంది, అసలు చాలా బాగుంటుంది. ఇప్పుడు హైలో పెట్టుకోండి. ఇదిగోండి, ఇలా మరుగుతున్నప్పుడు ఈ పాలు మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ బొంబాయి రవ్వ, ఇది ఇందులో వేసేయండి. కొంచెం కొంచెంగా ఇలా వేస్తూ చక్కగా కలిపేసేయండి. సిమ్లో పెట్టేయండి. ఇంకా మనం ఇందులో ఇంతవరకు ఉప్పు వేయలేదు, గమనించారా? ఉప్పు ఇప్పుడు వేయాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు వేద్దాం. సిమ్లో పెట్టేయండి స్టవ్. ఇప్పుడు వేద్దాం సాల్ట్. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసేయండి. చూసారా అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చాలా బాగుంటుందండి ఇలా పాలు పోసి చేస్తే. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం. చూద్దామండి. చూసారా, ఇది చక్కగా మగ్గిపోయింది. ఆహా, అసలు ఎంత బాగుందోనండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో నెయ్యి వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి, అసలు అదిరిపోతుంది టేస్ట్. ఒక్కసారి కలిపేసేసి ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర ఇలా చల్లేసుకోండి. మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ఒక అద్భుతమైన నేతిపాల ఉప్మా రెడీ అయిపోయింది.
ఇంతేనండి, నేతిపాల జీడిపప్పు ఉప్మా చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంటుంది ఇది. ఇందులోకి కాంబినేషన్గా పల్లీల చట్నీ కానీ, కారపొడి కానీ, పల్లీల పొడి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పినట్లు మీరు కూడా ట్రై చేయండి. అసలు మీరే అంటారు చాలా చాలా బాగుంది ఈ ఉప్మా అని. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మీరు ఇలా చేయండి, అసలు వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఉప్మాని ఇంత టేస్ట్గా ఎలా అని అడుగుతారు మిమ్మల్ని. నేను మీకు టేస్ట్ చేసి చెప్తా ఉండండి ఎలా ఉందో. అసలు నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. చూసారా అసలు ఎంత బాగుందో. అసలు అద్దరిపోయిందండి, అసలు చాలా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా చేసుకుని వెంటనే తినేసేయండి.